అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురు ప్రార్థన చేసి మొదలు పెట్టుకుందాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి స్పిరిచువల్ గురూస్ అందరికి కూడా సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఈరోజు మనం ఈ ముద్రా థెరపీ గురించి తెలుసుకుందామండి. Professor Park Jao, Korean professor వారు చాలా సింప్లిఫై చేయడం జరిగింది. కాబట్టి ఆ సింప్లిఫై చేసినటువంటి సిస్టమ్ను మనం ఈజీగా ఈరోజు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి సహజంగా మనకు చాలా రకాల ముద్రలు తెలుసు. జ్ఞాన ముద్ర, తర్వాత లింగ ముద్ర, ఈ రకరకాల ముద్రలు మనకున్నాయి. బట్ ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు సహజంగా మనకు మనమే ఎట్లా ఆ ముద్రను అనేది మనం క్రియేట్ చేసుకోవాలనేది ఈరోజు నేను చెప్పేటువంటి ప్రోగ్రాంలో మీరు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ నుంచి చివరి వరకు మీరు ఎపిసోడ్ చూస్తే మనకు ఏ సమస్య ఉన్నా ఏ ముద్ర అనేది మనం తీసుకోవచ్చు అనేది ఈజీగా మనకు మనం నిర్ణయించుకోవచ్చు అన్నమాట. దీంట్లో మొత్తం మనకు ముద్రలో ఏంటంటే ఈ 4 ఫింగర్స్ ఉన్నాయి. ఈ 4 ఫింగర్స్ వచ్చేసి 4 ఎనర్జీస్. వీటన్నిటికీ ఎనర్జీ కంట్రోలర్ అంటే ఆ ఎనర్జీని పెంచడానికి కానీ తగ్గించడానికి కానీ మెయిన్ ఎనర్జీ పాయింట్ వచ్చేసి తంబ్ అన్నమాట దీంట్లో. కాబట్టి తంబ్లో ఏ ఫింగర్నైనా సరే మనం పై పాయింట్లో పెడితే ఆ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి అదే ఫింగర్ను మనం డౌన్ పొజిషన్లో పెడితే ఎనర్జీ అనేది తగ్గుతుంది. పెరగడాన్ని ఏమంటామంటే టోనిఫికేషన్ అంటాము. తగ్గించడాన్ని ఏమంటామంటే మనం సడేషన్ అంటాం. కాబట్టి ఎనర్జీ అక్కడ పెరిగిందా తగ్గిందా, దాన్ని పెంచాలా తగ్గించాలా, ఇవన్నీ కన్ఫ్యూజన్ లేకుండా మనం ఈజీ మార్గంలో మనం ఈ ముద్రా థెరపీని నేర్చుకుందాం. దీంట్లో ఇది చేసే ముందు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే, కంప్లీట్గా ఫింగర్స్ అన్నీ క్లోజ్ చేద్దాం. ఓకే, ఫింగర్స్ అన్నీ క్లోజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఫింగర్ ఓపెన్ చేయండి, క్లోజ్ చేయండి, open and close, open and close. ఇది ఈజీగా మనకు ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. ఓకే, తర్వాత మిడిల్ ఫింగర్ ఓపెన్ చేద్దాం, క్లోజ్ చేద్దాం, open and close, open and close, open and close. ఇది కూడా కొంత ఈజీగానే మనకు ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. Third finger, okay, Open and close, open and close, open and close. ఏం జరుగుతుంది మనకు థర్డ్ ఫింగర్ వచ్చేసరికి? ఇది ఓపెన్ కావడంలో చాలా ఇబ్బంది ఉంది. మనం గమనిస్తే ఈ రెండు ఫింగర్స్ ఈజీగా ఓపెన్ అయినాయి, బట్ థర్డ్ ఫింగర్ అతి కష్టం మీద ఓపెన్ అవుతుంది. ఓపెన్గా మీరు ఉంచాలి అంటే మొత్తం ఏరియా అంతా పెయిన్ వస్తుంది కదా. కాబట్టి ఈ ఫింగర్కు బయటకు రావడం ఇష్టం లేదు. Okay, clear. తర్వాత finger open close, open close, open close, right? దీంట్లో ప్రాబ్లం లేదు. బట్ మిడిల్ మనకు రింగ్ ఫింగర్ ఏదైతే ఉందో రింగ్ ఫింగర్ ఓపెన్ కావడంలో ఇబ్బంది ఉంది. కాబట్టి మనము రెండు కేటగిరీలు చేసుకుంటాం దీంట్లో. ఒకటి హెట్రో ఫింగర్, రెండోది హోమో ఫింగర్. హోమో ఫింగర్ ఏంటంటే ఓపెన్ కావడానికి ఇష్టపడంది హోమో ఫింగర్, ఎక్కువ మూమెంట్స్ ఇచ్చేది హెట్రో ఫింగర్. కాబట్టి hetero is Brahma, homo is Shiva. కాబట్టి ఈ రెండింటిని మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే ప్రాబ్లం కూడా హెట్రో రిలేటెడ్ ఇష్యూవా హోమో రిలేటెడ్ ఇష్యూవా మనకు అర్థం చేసుకుంటే ఈజీగా మనం ఏ ఫింగర్ని ఎక్కడ వాడాలనేది మనకు అర్థమవుతుంది. జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే మధ్యలో వినేసి ఏదో నేర్చేసుకున్నామంటే చాలా తప్పులు చేస్తాం మనం. అందుకని ఏంటంటే ఫస్ట్ నుంచి చివరి వరకు మనం వింటూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఫింగర్ ఓపెన్ కావడానికి ఇష్టపడట్లేదు కాబట్టి this is the homo finger, this is the Shiva. తర్వాత ఎక్కువ మూమెంట్స్ ఇచ్చే ఫింగర్ ఏది? రెగ్యులర్గా మనం పని చేసేటప్పుడు, మీరు రాసేటప్పుడు కానీ, తర్వాత మాట్లాడేటప్పుడు కానీ, ఏం చేసినా ఏంటంటే ఫస్ట్ ఏ ఫింగర్ వస్తుంది అంటే మీకు ఈ ఫింగర్ వస్తుంది. దీన్ని మనం చూపుడు వేలు అన్నాం. కాబట్టి మీరు ఏ పని చేద్దామన్నా దీని సపోర్ట్ లేకుండా పని చేయలేరు. ఇప్పుడు రాసేటప్పుడు చూడండి ఒకసారి, ఈ ఫింగర్ హెల్ప్ లేకుండా మీరు రాసే ప్రయత్నం చేయండి, ఇంపాసిబుల్. మీరు ఏ పని చేయాలన్నా, దేన్నన్నా గట్టిగా పట్టుకోవాలన్నా, మీరు మొబైల్ను పట్టుకోవాలన్నా, మీరు ఏ పని చేయాలన్నా ఫస్ట్ ఈ ఫింగర్ హెల్ప్ అవసరం మీకు. తంబు యొక్క హెల్ప్ ఎట్లాగో అవసరం, దాంట్లో డౌట్ లేదు. But this is the first finger, this is hetero అనమాట, this is బ్రహ్మ. కాబట్టి ఈ బ్రహ్మకు శివకు రెండు క్వైట్ అపోజిట్ ఎనర్జీస్ అనమాట. Brahma is the creator. కాబట్టి మన బాడీలో సెల్స్ పుడుతున్నాయి అంటే కారణం హెట్రో ఎనర్జీ, బ్రహ్మ ఎనర్జీ. అట్లాగే మనం శ్వాస లోపలికి తీసుకుంటున్నాము అంటే ప్రాణవాయువు లోపలికి వెళ్తుంది, లోపల ఉన్నటువంటి జీవకణాలన్నిటికీ ఆహారం అందుతుంది, అన్నీ శక్తివంతం అవుతున్నాయి. This is called hetero movement. Hetero movement అయిన తర్వాత సహజంగా మీకు ఏం జరుగుతుందంటే హోమో మూమెంట్ కూడా జరుగుతుంది, జరగాల్సిందే. అంటే ఆక్సిజన్ చాలా మంచిది, మీరు తీసుకున్నారు, తర్వాత ఏం జరగాలి? సహజంగా మీరు ఎంతైతే గాలి తీసుకున్నారో అంత గాలి బయటకు వెళ్ళాలి. దీన్ని హోమో ఫోర్స్ అంటాం. అంటే సహజంగానే లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్తుంది. మీరు ఎంత తీసుకుంటే అంత బయటకు వదులుతారు, ఎంత బయటకు వదిలితే మీరు అంత గాలి అనేది లోపలికి తీసుకుంటారు. కాబట్టి ఇదంతా బ్యాలెన్స్డ్గా జరుగుతుంది. ఒకటి మైనస్, ఒకటి ప్లస్. కాబట్టి Brahma is plus, Shiva is minus. కాబట్టి ఇవి రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ప్రతి పనిలో ఇవి ఉంటాయి. మీరు నడిచేటప్పుడు ఒక కాలు ముందరుంటే ఒక కాలు వెనుకుంటుంది. కాబట్టి first is Brahma, back side is Shiva. Without back leg support మళ్ళీ మీరు ఇంకో కొత్త అడుగు వేయలేరు. కాబట్టి ప్రతిదానికి ఇవి రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి. కాబట్టి బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్, తర్వాత మనం చేసే వాకింగ్ కావచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ అంటే మన లైఫ్లో ఇవి సహజంగా ఈ ఎనర్జీస్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళడం, లేదు ఒక వ్యక్తి ఆఫీస్కి వెళ్ళడం, ఏమంటాం మనం దీన్ని? This is the hetero force. అంటే ఉన్న ప్రాంతం నుంచి ఒక వేరే ప్రాంతంకి వెళ్ళడం. కాబట్టి వెళ్ళాలి అంటే హెట్రో ఫోర్స్ అవసరం. అంటే బాడీలో కదలిక, బాడీలో శక్తి. కాబట్టి ఆ కదలిక రావడానికి ఆ శక్తి ఉన్నప్పుడే ఆ శరీరం కదలగలుగుతుంది. అట్లాగే మీరు Peralsysis పేషెంట్ని కానీ తర్వాత కోమాలో ఉన్న పేషెంట్ని కానీ చూసుకుంటే అక్కడ లేని ఎనర్జీ ఏంటిదంటే హెట్రో. ఎందుకు మీకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈ నాలుగు ఫింగర్స్ ఎట్లా వాడాలి ముద్రా థెరపీలో తెలియాలి అంటే ఈ థీరీ కొంచెం తెలిసి ఉండాలి మనకు. అది హెట్రో ఫోర్స్ ఏంటి, హోమో ఫోర్స్ ఏంటి, బ్రహ్మ ఎనర్జీ, శివ ఎనర్జీ అనేది మనం రెండు కంపేర్ చేసుకోగలగాలి. కాబట్టి ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళడం కానీ ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళడం కానీ ఏంటంటే ఇది హెట్రో ఫోర్స్, ఒక కొత్త ప్రాంతానికి వెళ్ళడం. వెళ్ళిన తర్వాత అక్కడ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది మీకు? ఉదయం 9 గంటలకు 10 గంటలకు ఆఫీస్కి వెళ్తాడు, 9 గంటలకు 8 గంటలకు బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ 4 o'clock 5 o'clock వరకు వాళ్ళకు ఇంటి మీద దృష్టి ఉండదు. బట్ ఎప్పుడైతే ఆ 4, 5 ఆఫీస్ క్లోజ్ అయ్యే టైం కానీ లేదు స్కూల్ క్లోజ్ అయ్యే టైం అయింది అంటే వెంటనే మైండ్ అనేది హోమో డైరెక్షన్లో ఉంటుంది. అంటే ఎక్కడి నుంచి అయితే మీరు వచ్చిండ్రో అక్కడికి వెళ్ళేటువంటి తొందరలో ఉంటుంది ఆటోమేటిక్గా. This is called homo only. అంటే ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వస్తారు? ఆ పిల్లవాడు మళ్ళీ ఇంటికే రావాలి, ఆఫీస్కి వెళ్ళినటువంటి ఈయన కూడా ఇంటికే రావాలి. కాబట్టి ఇది సహజంగా ఉన్నటువంటి ఫోర్స్. మనం మనుషులం కదండి, మనకు ఉంటుంది అనుకుంటాం. ఇక్కడ మనం గ్రామాలలో గమనిస్తే ఆవులు కానీ తర్వాత గేదెలు కానీ మందలోకి వెళ్తాయన్నమాట. కాబట్టి ఉదయం పూట వీటన్నిటిని మందలోకి కొడతారు. మందలోకి కొట్టేటప్పుడు అది హ్యాపీగా వెళ్ళిపోతుంది మందలోకి. అంటే this is the hetero force. అక్కడ వెళ్ళిన తర్వాత అడవిలోకి మేయడానికి వెళ్ళి చేసి అంత అయిన తర్వాత సాయంత్రం 6 గంటలు, 6:30, 7 గంటలకు వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా అది మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తుంది. This is the homoforce. కాబట్టి హెట్రోఫోర్స్ తర్వాత సహజంగా హోమోఫోర్స్ అనేది వస్తుంది. ఒకవేళ హోమోఫోర్స్ లేదు అనుకోండి, చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళినటువంటి వ్యక్తి ఇంటికి రాలేదనుకోండి, రాడు అనుకోండి, అసలు ఆఫీస్కి వెళ్ళనియరు ఇంట్లో నుంచి. స్కూల్కి వెళ్ళిన పిల్లగాడు ఇంటికి రాలేదనుకోండి, రాడు అని తెలిస్తే స్కూల్కి కూడా వెళ్ళనివారు. కాబట్టి ఈ ఫోర్స్ సహజంగా ఉంది ప్రకృతిలో, ఇది సహజంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఎందుకు మనం దీని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఫస్ట్ హెట్రో ఏంటంటే, హెట్రో ఫింగర్ ఏది? చూపుడు వేలు. హోమో ఫింగర్ ఏది? ఉంగరం వేలు కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మన శరీరంలో మనకు శరీర సమస్యలు ఉంటే మనము ఈ వేలును వాడతాం. ఎందుకంటే homo is connected with body. అట్లాగే చూపుడు వేలు it is connected with mind అన్నమాట. కాబట్టి మానసిక సమస్యలు ఏమున్నా మనం ఏ ఫింగర్ వాడతాము? ఇది వాడతాము, చూపుడు వేలు. తర్వాత శరీరంలో ఎక్కడ సమస్యలు ఉన్నా మనం దేన్ని వాడతామంటే ఉంగరం వేలును వాడతాము. క్లియర్ అయిందా అండి? కాబట్టి మనం ముద్రా థెరపీలో వాడే ఫింగర్స్ శరీరంలో సమస్యలు ఉన్నప్పుడు ఉంగరం వేలును వాడతాము. అట్లాగే మానసిక సమస్యలు, మైండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం ఈ వేలును వాడతాము. తర్వాత మరి మధ్యలో వేలు ఏం చేస్తుంది అనేది పాయింట్ మనకు కదా. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఎందుకంటే హెట్రోను హోమోను బ్యాలెన్స్ చేసేటువంటి energy, this is neutro energy, this is Vishnu energy అన్నమాట. కాబట్టి this is neutro finger. Neutro finger ఏంటంటే it is connected with life, life issues. Life issues ఏంటి? మనము లైఫ్లో కూడా ఏంటంటే పర్సనల్ లైఫ్ ఉంది, తర్వాత ఫ్యామిలీ లైఫ్ ఉంది, తర్వాత సోషల్ లైఫ్ ఉంది. పర్సనల్ లైఫ్ ఏంటంటే మనకు సంబంధించిన గోల్స్, మనం ఏ స్థాయికి వెళ్ళాలి ఏంటి. ఒక విద్యార్థి అయితే ఆయన ఆ గోల్స్ పెట్టుకొని చదవడం, లేకుంటే చదవలేకపోవడం. చదవలేకపోవడం ఏంటంటే అది పర్సనల్ లైఫ్ ఇష్యూ అన్నమాట. బాగా చదువుతున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు అంటే ఆ లైఫ్ సిస్టమ్ బాగుంది అని అర్థం. తర్వాత ఫ్యామిలీ లైఫ్, ఫ్యామిలీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే లైఫ్ ఇష్యూ ఉంది అని అర్థం. అట్లాగే జాబ్ రావట్లేదు ఎంత కష్టపడ్డా, లేదు చేసే ఉద్యోగంలో ఎంత పని చేసినా మనకు ఏమంటామంటే ప్రమోషన్ రావట్లేదు, ఎవరు గుర్తించడం లేదు, ఎంత పని చేసినా చేయించుకుంటున్నారు అనుకున్నప్పుడు ఏంటంటే లైఫ్ ఇష్యూ ఉంది అని అర్థం. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఏదున్నా ఏంటంటే మీరు ఈ ఫింగర్ను వాడుకోవచ్చు. కాబట్టి మొత్తం మీద 3 ఫింగర్స్ గురించి మనకు అర్థమైంది. ఒకటి ఫస్ట్ ఫింగర్ వచ్చేసి మైండ్ ఇష్యూస్, రెండో ఫింగర్ వచ్చేసి లైఫ్ ఇష్యూస్, మూడో ఫింగర్ వచ్చేసి బాడీ ఇష్యూస్. కాబట్టి శరీర సమస్యలకు మూడో ఫింగర్ను వాడతాం. మరి నాలుగో ఫింగర్ను దేనికి వాడాలి కదా? ఇది మనం అర్థం చేసుకున్నట్టు అయితే చాలా సింపుల్. ప్రకృతి రిలేటెడ్గా వచ్చేటువంటి సమస్యలు అంటే ఏమండి, నాకు ఏసీ పడదండి, ఏసీలో ఉంటే తుమ్ములు వచ్చేస్తాయి. కొందరికి ఉదయం లేవగానే తుమ్ములు వచ్చేస్తాయండి, ముక్కు నుంచి నీళ్లు గారుతూ ఉంటుంది, మార్నింగ్ అంతా అనీజీగా ఉంటుంది, హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ క్లియర్ అయిపోతుంది. అంటే దాని తర్వాత నేను వేరే ప్లేస్లో ఉండలేనండి, ఈ ప్లేస్లో హాయిగా నిద్రపడుతుంది నాకు, బట్ నేను వేరే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు నిద్రపడడానికి సమయం పడుతుంది. ఇట్లా ప్రకృతి మారినప్పుడు వీళ్ళు దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం, బాడీ బ్యాలెన్స్ చేసుకోదన్నమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్కు మనము ఈ ఫింగర్ను వాడతాం. అంటే ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్, ప్రకృతిపరమైనటువంటి మార్పుల వల్ల మన శరీరం దానికి అనుకూలంగా తయారు కాకపోవడానికి, అది మళ్ళీ ఆ ప్రకృతికి అనుకూలంగా తయారు కావడానికి మనం దీన్ని వాడతాం. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది. సమ్మర్లో చాలామంది ఎంజాయ్ చేస్తారు. బట్ సమ్మర్ వచ్చిందంటే కొంతమంది ఎంజాయ్ చేయలేరు, ఎందుకంటే సమ్మర్ నాకు పడదండి, సమ్మర్లో ఈ ఇబ్బందులు వస్తాయంటారు. కొంతమంది చలికాలం వచ్చేసింది అంటే చలికాలంలో అస్సలు చాలా ఇబ్బందిగా ఉంటుందండి, లంగ్ ఇన్ఫెక్షన్ లాగా ఉంటుంది, దాని తర్వాత కఫ్ అండ్ కోల్డ్ ఎక్కువగా ఉంటుంది, గొంతులో అనీజీ ఎక్కువగా ఉంటుంది, నాకు కఫం ఎక్కువ తయారవుతుంది అని చెప్పేవాళ్ళు ఉంటారు. అట్లాగే కొంతమందికి వర్షాకాలంలో కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. ఇట్లాంటి ప్రకృతి పరంగా మీకు ఎవ్రీ ఇయర్ ఒక ప్రాబ్లం ఈ సీజన్లో నాకు వస్తుంది అనే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఈ ఫింగర్ను వాడచ్చు, ఆటోమేటిక్గా ఆ సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి నాలుగు ఫింగర్కి సంబంధించి ఏ సమస్య ఉన్నప్పుడు ఏం చేసుకోవాలో మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఎట్లా వాడుకోవాలి అనేది ఇక్కడ మనం గమనిస్తే క్యారెక్టరైజేషన్ is most important. క్యారెక్టరైజేషన్లో ఏంటంటే మైండ్ ఫింగర్ గురించి చెప్తున్నాను నేను. హెట్రో క్యారెక్టర్. హెట్రో క్యారెక్టర్ ఏంటంటే వీళ్ళు అసలు ఒక చోట ఉండరండి. వీళ్ళు ఈ కేటగిరీ ఏమిటంటే మ్యాక్సిమం ఏం చెప్పొచ్చు అంటే ఎవరైతే ఈ సేల్స్మెన్స్, తర్వాత ఈ బయట ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటారు వీళ్ళు, జొమాటో, స్విగ్గీ వర్కర్సు, తర్వాత డ్రైవర్సు, తర్వాత ఎక్కువ జర్నీ చేసేటువంటి ఉద్యోగం ఉండే క్యారెక్టర్లు, ఇవన్నీ హెట్రో కనెక్టివిటీ అన్నమాట. వీళ్ళు ఒక చోట స్థిరంగా ఉండలేరు. వీళ్ళు మీరు ఉంచి చూడండి, ఒక 2 రోజులు వారం రోజులు ఎక్కడికి పోకుండా ఒక చోట ఉంచి చూడండి, ఉండలేరు వాళ్ళు అసలు. ఎందుకంటే వాళ్ళకి అది చేయడంలో ఎంజాయ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ వృత్తిని ఎంచుకొని వాళ్ళు అట్లా ముందరికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి సంబంధించి ఏంటంటే మనకు ఈ ఫింగర్ యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే మైండ్ కూడా హెట్రో కండిషన్లో ఉంటుంది వీళ్ళది, ఒక చోట స్థిరంగా ఉండలేరు. కాబట్టి ఈ స్థిరత్వం లేనప్పుడు లైఫ్లో స్థిరత్వం రాదు.
ఇంకా కొందరు ఎట్లా ఉంటుందంటే, ఏం చేస్తున్నాడు మీ బాబు అంటే చాలా కష్టపడుతున్నాడు అండి అంటారు. బట్ ఎంత కష్టపడ్డా ఫలితం అనేది రావట్లేదు. చాలా కష్టపడుతుంటాడు ఈయన, ఈ పని చేస్తున్నాడు, ఉదయం ఇంకో పని చేస్తాడండి, మధ్యాహ్నం ఇంకో పని చేస్తాడు, సాయంత్రం ఇంకో పని, నైట్ కూడా వర్క్ చేస్తాడు, చాలా పని చేస్తుంటాడు ఈయన. బట్ ఏంటంటే అల్టిమేట్గా ఎంత గెయిన్ చేసిండు అనేది చూస్తే అక్కడ గెయినింగ్ ఏమి ఉండదు అనమాట. ఇక్కడ గడియ రికాం లేదు, గవ్వ ప్రాప్తం లేదంటాం మా భాషలో. కాబట్టి ఎంత కష్టపడ్డా ఫలితం రాదు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనము ఈ ఫింగర్ను వాడచ్చు. ఈ ఫింగర్ని ఏం చేస్తామంటే సడేట్ చేస్తాం ఇక్కడ. This is the Mudra వీళ్ళకు సంబంధించి. కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ ఏదైనా వాడచ్చు. This is the Mudra. ఈ ముద్రలో ఉంటాం మనం. బట్ ఓన్లీ ఈ ముద్ర ద్వారా ఫలితం లేదు. ఎందుకంటే మనము బ్రీత్కు కనెక్ట్ చేయాలి. ప్లస్ రెండోది ఏంటంటే మెయిన్ మనకు ముద్ర వచ్చేసి ఏంటంటే లిప్ ముద్ర. కాబట్టి లిప్ ముద్ర ఏంటంటే ఆనందమయ కోశం, అంటే ఆనందమయకు మనం కనెక్ట్ కావాలి. దీన్ని మనం ఇంగ్లీష్లో స్మైల్ అంటాం. కాబట్టి మరీ నోరు తెరవాల్సిన పని లేదు, భయంకరంగా నవ్వాల్సిన పని లేదు. ప్రసన్న వదనం ధ్యాయేత్ అంటే ప్రసన్నంగా ఉండాలి. అంటే ఈ రెండు లిప్ ఎండింగ్స్ కొంచెం మనం పైకి తీసుకోవాలి. ఇదేంటంటే ఎవరిది వాళ్ళు సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకున్నా లేదు ఇంట్లో అద్దంలో ఒకసారి కూర్చొని మనం చెక్ చేసుకోవాలి. బట్ మనకు స్మైల్ చేస్తున్నట్టే ఉంటుంది, బట్ అక్కడ స్మైల్ రాదు. కాబట్టి ఫిజికల్ స్మైల్ను మనం పైకి తీసుకురావాలి. ఎందుకు అంటే మేజర్ ప్రాబ్లమ్స్ అన్నీ, అంటే బాడీలో కానీ మైండ్లో కానీ లైఫ్లో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ స్మైల్ లేదని అర్థం. కాబట్టి మీరు ఎక్కడైతే నవ్వలేరో, ఎప్పుడైతే మీ దగ్గర స్మైల్ లేదో ఆటోమేటిక్గా అక్కడ ఎమోషన్స్ రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఆ ఏరియాలకు స్మైల్ని ఇంజెక్ట్ చేయాలి. కాబట్టి ఫింగర్లో ఈ పాయింట్ పెట్టేసుకున్నాం ఆల్రెడీ కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి, మనము స్మైల్కు కనెక్ట్ కావాలి. స్మైల్ కనెక్ట్ కావాలంటే కళ్ళు మూసుకుంటాము. కళ్ళు మూసుకొని ఒక 5 times deep breathe in breathe out చేస్తాము. కాబట్టి బ్రీత్ ఇన్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే స్మైల్ను పెంచుకుంటాం మనము. ఓకేనా, ఒకసారి చూడండి. మళ్ళీ బ్రీత్ అవుట్ చేసేటప్పుడు స్మైల్ డౌన్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు జనరల్గా మనం చేసే తప్పు ఏం చేస్తామంటే బ్రీత్ ఇన్ తీసుకున్నప్పుడు స్మైల్ వస్తుంది, బ్రీత్ అవుట్లో స్మైల్ డౌన్ అవుతుంది. ఈ పొరపాటు చేయొద్దు. బ్రీత్ ఇన్లో స్మైల్ కీప్ చేసి బ్రీత్ అవుట్లో కూడా స్మైల్ ఆ విధంగానే ఉంచి మళ్ళీ బ్రీత్ అవుట్ చేయాలి. మళ్ళీ రెండో బ్రీత్ ఇన్లో మళ్ళీ స్మైల్ను అక్కడ నుంచి రెండో స్టెప్లోకి తీసుకెళ్ళాలి, మూడో స్టెప్, నాలుగో స్టెప్, ఫైనల్ స్టెప్లోకి తీసుకెళ్ళాలి. ఆ స్టెప్లోకి తీసుకెళ్ళిన తర్వాత 5 స్టెప్లలో మ్యాక్సిమం ఈ రెండు లిప్ ఎండింగ్స్ పైకి కీప్ చేసి పెట్టుకుంటాము ఫిజికల్గానే ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ మనకు స్మైల్ ఊరికే రమ్మంటే రాదు, బట్ ఫిజికల్గా మ్యాక్సిమం మనం పైకి కీప్ చేసి పెట్టుకుంటాం, ముద్ర కంటిన్యూ అవుతుంది. దాని తర్వాత ఏం చేస్తామంటే Normal breathe in breathe out మనం కంటిన్యూ చేస్తాము. లిప్ మాత్రం మనం కీప్ చేసి పట్టుకుంటాము. కాబట్టి మీరు శక్తిని బట్టి ఒక 5 minutes కానీ 10 minutes కానీ ఫస్ట్ చాలా తక్కువ టైమే తీసుకోండి. దీంట్లో మీకు ఏమవుతుందంటే ఇది యాక్టివేట్ అయింది అనేది మీకు ఎట్లా అర్థమవుతుంది అంటే ఆ స్మైల్ని మాత్రం మీరు మర్చిపోవద్దు, స్మైల్ని కీప్ చేసి పెట్టాలి. ఫస్ట్ మీరు స్మైల్ కీప్ చేసి పట్టగానే ఏం జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా మీకు లోపల లాలాజలం ఊరడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే లాలాజలం ఊరుతుందో మీరు ఆ లాలాజలాన్ని మింగడం స్టార్ట్ చేయాలి. దాని తర్వాత రెండో స్టెప్ మీకు ఏమవుతుందంటే సహజంగా ఆవలింతలు స్టార్ట్ అవుతాయి. ఆవలింతలు స్టార్ట్ కాగానే భయపడిపోవద్దు. ఇంకోటి ఏంటంటే నెక్ పొజిషన్. ఇక్కడ నెక్ పొజిషన్ వచ్చేసి డౌన్ పొజిషన్లో ఉండద్దు. చాలామంది మెడిటేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఇట్లా పెట్టేసుకొని మెడిటేషన్ స్టేజ్లో ఉంటారు. 100% నెక్ పొజిషన్ అయితే స్ట్రేట్గా ఉండాలి. ఈ పొజిషన్ కంటే కొంత పైకి, అంటే ఉదయించే సూర్యుడిని మనం చూసేటువంటి పొజిషన్ అన్నమాట, ఈ పొజిషన్లో ఉండాలి. కాబట్టి స్మైల్ మాత్రం మనం వదలొద్దు. లాలాజలం మింగిన తర్వాత మళ్ళీ స్మైల్ కీప్ చేయాలి. ఆవలింత వచ్చిన తర్వాత ఆవలించేయండి. ఆవలించేసిన తర్వాత మళ్ళీ స్మైల్ను మరి కీప్ చేయండి. ఎందుకు ఇవన్నీ ప్రక్రియలు జరుగుతాయంటే లోపల చెత్త ఉంది ఆల్రెడీ, పంచకోశాల్లో చెత్త పేరుకుపోయింది ఎప్పటి నుంచో. ఇది క్లీనింగ్ ప్రాసెస్ బాడీ స్టార్ట్ చేసుకుంటుంది. ఎందుకు స్టార్ట్ చేసుకుంటుంది అంటే మీరు హ్యాండ్ ముద్ర పెట్టేసుకున్నారు, తర్వాత స్మైల్ ముద్రతో మీరు యూనివర్స్ కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే సహజ సిద్ధమైనటువంటి మీ స్థితికి కనెక్ట్ అయిపోయారు కాబట్టి ఆ స్థితికి కనెక్ట్ కావాలంటే ఆ మధ్యలో ఉన్న సిస్టమ్ అంతా క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. అవే ఆవలింతలు, కొంతమందికి బాడీ మూమెంట్స్ రావడం, తర్వాత కొంతమందికి కండ్లల్లో నుంచి నీళ్లు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటికి భయపడాల్సినటువంటి పని లేదు, మనం స్మైల్లో ఉండాలి ఆ విధంగానే. ఈ విధంగా మీరు ఫస్ట్ ఒక వారం రోజులు ఒక 10 minutes మీరు కంటిన్యూ చేయండి. దాని తర్వాత 20 minutes, తర్వాత 30 minutes, అట్లా 40 minutes వరకు కూడా వెళ్ళొచ్చు. బట్ ఏమవుతుందంటే ఈ ప్రాసెస్లో ఆవలింతలు కంప్లీట్ అయిపోతాయి. ఆవలింతల తర్వాత మీకు కండ్ల నుంచి నీరు రావడం స్టార్ట్ అవుతుంది. కండ్ల నుంచి నీరు వచ్చిన తర్వాత అందరికీ రావాలని లేదు, కొందరికి వస్తే భయపడొద్దని చెప్తున్నాను. దాని తర్వాత ఏమవుతుందంటే ప్రశాంత స్థితి మీకు వస్తుంది. అప్పటి వరకు మీరు స్మైల్ని కీప్ చేసే పట్టుకోవాలి. దాని తర్వాత ఏమవుతుంది అంటే మీకు ఆవలింతలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బాడీ సహజ సిద్ధంగా ఈ ముద్రను వదిలేసుకుంటుంది. దాంతదే మీరు ఈ ముద్ర మీద దృష్టి పెట్టాల్సిన పని లేదు. కాబట్టి మనం అనుకున్నటువంటి సబ్జెక్ట్ ఏంటి, ఫస్ట్ మైండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఎట్లా పనిచేయాలి అనేది ఈరోజు చెప్పాను. కాబట్టి ఈ ఎపిసోడ్ ఇప్పటితో నేను ముగిస్తున్నాను. తర్వాత వచ్చే ఎపిసోడ్లో మీకు ఏంటంటే లైఫ్ ఇష్యూస్ గురించి ఎట్లా ముద్ర మనం తీసుకోవాలి, అట్లాగే బాడీ ప్రాబ్లమ్స్ గురించి ఎట్లాంటి ముద్రను తీసుకోవాలి, తర్వాత ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ గురించి ఎట్లాంటి ముద్రను తీసుకోవాలనేది నేను మళ్ళీ మీకు చెప్తాను. ఈ ప్రోగ్రాంలో నేను చెప్పినవి ప్రాక్టీస్ చేయండి, దాని యొక్క ఫలితాలను మాతో షేర్ చేసుకోండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి ఇది షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నెక్స్ట్ ఎపిసోడ్లో ఇవన్నీ డీటెయిల్స్గా నేను చెప్పను, డైరెక్ట్గా ముద్రలోకి నేను వెళ్ళిపోతాను. కాబట్టి ఈ ఎపిసోడ్ మీరు చూసినటువంటి వాళ్ళకు చాలా ఈజీగా అది అర్థమవుతుంది. ఓకేనండి. సర్వే జనాః సుఖినో భవంతు.